హలో అండి, అందరి దగ్గర ఇలా రాయడం అయిపోయిన బుక్స్ కానీ లేదా ఏవైనా పాత బుక్స్ కానీ ఉంటే వాటిని మళ్ళీ ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు. ఈ బుక్స్ తో పాటు ఇలా కలర్ షీట్స్ కూడా తీసుకున్నాను. ఈ ఐడియా వరలక్ష్మి పూజకి ఇంకా బాగా యూస్ అవుతుంది. ముందుగా ఈ బుక్ లో నుంచి ఒక 8 పేజీలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పేజీలన్నీ కరెక్ట్ గా ఉండేలా సెట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత రౌండ్ గా రౌండ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చివరి వరకు అనేసి తర్వాత గమ్ అప్లై చేసి అంటించేసుకోవాలి. చూడండి, ఇలాంటి ఒక పేపర్ పోల్ అయితే రెడీ అయిపోయింది కదా. దీనికి ఈ విధంగా గ్రీన్ కలర్ షీట్ తో కవర్ చేసేస్తున్నాను. ఈ విధంగా చుట్టూ అంటించేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా ఒక రౌండ్ కార్డ్బోర్డ్ తీసుకొని దానికి కూడా గ్రీన్ కలర్ షీట్ అంటించేసి గమ్ అప్లై చేసుకొని పోల్ కూడా అంటించేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గ్రీన్ కలర్ పేపర్ తీసుకొని ఎక్కువ లేయర్స్ వచ్చే విధంగా పెట్టుకొని ఇలా ఒక పెటల్ షేప్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను ముందే. దాన్ని ఈ గ్రీన్ కలర్ పేపర్ పైన పెట్టేసి అలానే కట్ చేసుకున్నాను. సేమ్ ఇలానే పింక్ కలర్ షీట్ కూడా తీసుకొని కట్ చేసుకున్నాను. ఇలా అన్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా చిన్నగా ఒక రౌండ్ కార్డ్బోర్డ్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ కార్డ్బోర్డ్ కి ఇలా రౌండ్ గా గమ్ అప్లై చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ కలర్ లీవ్స్ అన్నిటిని ఇలా రౌండ్ గా అంటించేసుకోవాలి. కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ గమ్ అప్లై చేసుకొని పైన పింక్ కలర్ పెటల్స్ అయితే అంటించేసుకోవాలి రౌండ్ గా. ఇవి కూడా కంప్లీట్ గా అంటించేసుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని పెటల్స్ ని నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం బెండ్ చేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ గమ్ అప్లై చేసుకొని బెండ్ చేసి పెట్టుకున్న ఈ పెటల్స్ అన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి రౌండ్ గా అంటించేసాను. ఇలాగే ఇంకొక వరుస కూడా అంటించేసాను. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోల్ తీసుకొని ఈ ఫ్లవర్ కి వెనక వైపు ఈ విధంగా గమ్ అప్లై చేసుకొని పోల్ కి అంటించేసుకోవడమే. మిడిల్ లో కూడా గ్యాప్ లేకుండా పేపర్ అంటించేసాను. సేమ్ ఇదే విధంగా ఇంకొక దాన్ని కూడా చేసుకున్నాను. నా దగ్గర ఉన్న కొన్ని మిర్రర్స్ కూడా ఇలా కింద భాగానైతే అంటించేసాను. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ, డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కలర్ పేపర్స్ కి అలాగే గమ్ కి జస్ట్ 15 రూపీస్ పెడితే చాలు. ఇలా దీపాలు పెట్టేసి వరలక్ష్మి పూజలో అమ్మవారి దగ్గర పెట్టుకుంటే లుక్ అయితే చాలా స్పెషల్ గా ఉంటుంది. బయట వీటిని ఎంతో రేట్ పెట్టి కొనే కన్నా ఆ ఒక్క రోజు వాడుకున్నా కూడా మనకి డబ్బులు ఏమి వేస్ట్ అవ్వు. 2 కలర్ షీట్లు ఒక గమ్ బాటిల్ సరిపోతుంది అనమాట. జస్ట్ 5 మినిట్స్ లో చేసేసుకోవచ్చు. ఈ వచ్చే వరలక్ష్మి పూజకి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేసి, నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా ఐడియాలు ఉన్నాయి.